ఓం కం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మేషరాశి. మేషరాశిలో జన్మించిన వారికి 2024వ సంవత్సరం ఏప్రిల్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై మేషరాశి వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణిలోని 4 పాదాలు, కృత్తికలోని మొదటి పాదము మేషరాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి మేషరాశి వారికి ద్వాదశమందు జన్మరాశి యందు రవి, బుధ, శుక్ర గ్రహాల సంచారము, ఏకాదశ మరియు ద్వాదశ స్థానాల్లో కుజుడు, గురువు జన్మరాశి యందు, శని ఏకాదశ స్థానంలో, రాహువు వ్యయమందు, అలాగే కేతువు షష్టమమందు సంచరిస్తారు. గ్రహ స్థితిగతులను అనుసరించి ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఈ నెల ఈ రాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ పై అధికారులతో అలాగే తమ తోటి ఉద్యోగస్తులతో అనవసరమైన వాగ్వివాదాలకు దిగకుండా శాంతియుతంగా, సామరస్యంతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మొదలుపెట్టిన పనులకు ఆటంకాలు ఏర్పడి సకాలంలో పూర్తి చేయలేకపోతారు. కాకపోతే ఆలస్యంగా అయినా సరే పనులను కష్టపడి పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిని కష్టం అనుకోకుండా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతే మంచి ఫలితాలు ఉంటాయి. భూముల క్రయ విక్రయాల విషయంలో లాభాలను చూస్తారు. భూముల మీద పెట్టుబడులకు ఈ నెల మొదటి 3 వారాలు అత్యంత అనుకూలం అని చెప్పొచ్చు. కాకపోతే ఈ నెల చివరి వారంలో కొంతవరకు ప్రతికూలత కారణంగా భూముల మీద పెట్టుబడులు పెట్టే ముందు ఆచితూచి ముందడుగు వేస్తే మంచిది. తొందరపాటు ఏమాత్రమూ పనికిరాదు. వ్యాపార రంగంలోని వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నెల మొదటి 3 వారాల్లో వ్యాపారస్తులు వ్యాపార లావాదేవీల్లో కొంత ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పటికీ ఈ నెల చివరి వారంలో మంచి ఫలితాలను పొందగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య, బంధుమిత్రులతో ఈ నెల చివరి వారంలో గొడవలు, చికాకులు, అశాంతి వాతావరణం ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన గొడవలకు, వాగ్వివాదాలకు దిగకుండా చాలా వరకు వీటికి దూరంగా ఉంటూ మీ పనులను చక్కబెట్టుకుంటే మంచిది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో కూడిన వాతావరణం మొదటి 3 వారాలు ఉన్నప్పటికీ ఈ నెల చివరి వారంలో ఏర్పడే గ్రహాల మార్పిడి కారణంగా ఏ చిన్నపాటి గొడవలు తలెత్తినా వాటిని పెద్దవిగా చేసుకోకుండా చక్కగా కూర్చొని శాంతియుతంగా సమస్యలను పరిష్కరించుకుంటే మంచిది. నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. కళారంగంలో స్థిరపడిన వారు ఆర్థికంగా బలపడతారు. వారు కోరుకున్న రంగంలో మంచి అవకాశాలు లభించి మంచి గుర్తింపుని తెచ్చుకోవటమే కాక ఆర్థికంగా బలపడే సూచనలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉండే సూచనలు ఉన్నాయి. అలాగే ఈ నెల చివరి వారంలో కుజరాహు గ్రహాల కలయిక కారణంగా మీరు ఏమాత్రము ఊహించని అనవసరపు ఖర్చులు, ధన నష్టము, అనారోగ్య సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. అలాగే దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. ప్రయాణాల్లో ప్రమాదాలు సంభవించే సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి వ్యక్తిగత వాహనాలు నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వాహనాలను నడిపేటప్పుడు అతివేగము పనికిరాదు. కుజగ్రహ దోష నివారణకు గాను ఈ రాశివారు చేయవలసిందల్లా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, రాహుగ్రహ దోష నివారణకై దుర్గాదేవి ఆరాధన, అమ్మవారి దేవాలయాన్ని ప్రతినిత్యము దర్శించడము వలన మానసిక ప్రశాంతత లభించడమే కాక భయాలు, ఆందోళనలు తొలగిపోయి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. అలాగే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కొరకై Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.